ఇప్పుడు మనం బతుకుతున్నది గూగుల్ ప్రపంచంలో. సర్వం గూగుల్ మయం. ఏ విషయం తెలుసుకోవాలన్నా వెంటనే గూగుల్లో సెర్చ్ చేసేస్తారు. అందుకే దీనిని గూగుల్ తల్లి అంటున్నారు. గూగుల్ అనేది online advertising, search engine technology, cloud computing, computer software, quantum computing, e commerce, consumer electronics, artificial intelligence ఇంకా ఎన్నో అంశాలపై దృష్టి సారించే ఒక అమెరికన్ బహుళజాతి సంస్థ. నేడు గూగుల్ ప్రపంచంలోనే అతిపెద్ద సెర్చ్ ఇంజిన్గా మారిపోయింది. ఇంతలా అభివృద్ధి చెందిన గూగుల్ నిమిషానికి ఏకంగా 2 కోట్ల రూపాయలు సంపాదిస్తుందని సమాచారం. గూగుల్కు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది యూజర్లు ఉన్నారు. స్మార్ట్ వాచ్లు, స్మార్ట్ టీవీలు, టాబ్లెట్ల కోసం ఆపరేటింగ్ సిస్టమ్లను అభివృద్ధి చేస్తుంది. ఇవన్నీ వినియోగదారులకు ఉచితంగా అందిస్తోంది. అయినప్పటికీ గూగుల్ భారీ మొత్తంలో సంపాదించడానికి ప్రధాన కారణం ప్రకటనలు. మనం ఏమైనా తెలుసుకోవటానికి గూగుల్ సెర్చ్ చేసినప్పుడు కావాల్సిన సమాచారంతో పాటు యాడ్స్ కూడా కనిపిస్తాయి. ఈ ప్రకటనలను ఇచ్చే కంపెనీలు గూగుల్కు డబ్బు చెల్లిస్తాయి. దీంతో పాటు గూగుల్ క్లౌడ్ వంటి సేవలను అందిస్తుంది. వీటిని ఉపయోగించుకోవటానికి కూడా యూజర్లు డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. Google YouTube, Play Store, Maps వంటి సేవల ద్వారా భారీగానే డబ్బు సంపాదిస్తోంది. ఇలా గూగుల్ ఒక్క సెకనుకు ఏకంగా 3,33,333 రూపాయలు, నిమిషానికి 2 కోట్ల రూపాయలు సంపాదిస్తుందని తెలుస్తోంది. ఈ లెక్కన గూగుల్ రోజుకు, నెలకు, సంవత్సరానికి ఎంత సంపాదిస్తుందో ఊహించుకోవచ్చు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ పీహెచ్డీ విద్యార్థులు లారీ పేజ్, సెర్జీ బ్రిన్ 1996లో రీసెర్చ్ స్టార్టప్గా దీనిని ప్రారంభించారు. ఆ తర్వాత గూగుల్ సెర్చ్ ఇంజిన్గా రూపాంతరం చెందింది. ప్రస్తుతం ఇది 219 దేశాలలో పనిచేస్తోంది. ఈ సంవత్సరం సెకండ్ క్వార్టర్లో గూగుల్ మొత్తం ఆదాయం 84.74 బిలియన్ అమెరికన్ డాలర్లు. ఈ మొత్తం భారతీయ కరెన్సీలో ఎంతవుతుందో చెప్పటం కూడా కష్టమే.